Hello everyone, welcome to our channel Let's Ask Universe. So ఈరోజు మన video వచ్చేసి మీ పర్సన్ కరెంట్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి, మీకోసం ఏం ఆలోచిస్తున్నారు, సో తన నెక్స్ట్ యాక్షన్స్ ఎలా ఉంటాయి అనేది చెక్ చేద్దాం. ఓకే, సో ఇది వచ్చేసి జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి. మీకు ఎంతవరకు రెసొనేట్ అవుతుంది మాత్రమే తీసుకోండి, మిగతాదంతా స్కిప్ చేసేసేయండి. అట్లీస్ట్ ఒక థర్టీ టు ఫార్టీ పర్సెంట్ కనుక మీకు రెసొనేట్ అయితే ఇది మీ video, లేదు అంటే ఇది మీ video కాదు, జస్ట్ స్కిప్ చేసేసేయండి. ఫోర్స్ఫుల్గా ఏ మెసేజ్ కూడా తీసుకోవద్దు. ఓకే, అండ్ నా ఓల్డ్ సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో thank you so much for watching అండి అండ్ సపోర్టింగ్. అండ్ ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ వాచ్ చేస్తుంటే వాళ్ళందరికీ కూడా welcome to the channel. Thanks a lot for your support. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. అండ్ మన ఛానల్లో వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి. So me help and support is very very important for our channel. Okay, and let's start the video without any further delay. So మీరు ఎవరికోసం అయితే ఈ video వాచ్ చేస్తున్నారో ఆ పర్సన్ నేమ్ ఒక త్రీ టైమ్స్ అనుకొని తన ఫేస్ని విజువలైజ్ చేసుకోండి, సో that energies కరెక్ట్గా కనెక్ట్ అవుతాయి. Okay, so let's start. Okay. Universe, please keep the reading for my collective who are watching this video. Person current energies, what are the collective partners current energies towards them? Please clarify. Judgment, okay. And Eight of Swords, okay. So ఇక్కడ వచ్చేసి పర్సన్ చాలా చాలా రెస్ట్రిక్టెడ్ జోన్లో ఉన్నారు, చాలా కన్ఫ్యూజ్డ్, రెస్ట్రిక్టెడ్, ఏం చేయాలో అర్థం కాని సిచ్యువేషన్లో ఉన్నారు. ఒక డెసిషన్ తీసుకోవాలి అని ఈ పర్సన్ అనుకుంటున్నారు, బట్ ఆ డెసిషన్ ఎలా తీసుకోవాలి అనేది ఈ పర్సన్కి అర్థం కావట్లేదు. సో ఈ పర్సన్ ఎట్ the moment మీరు ఈ video వాచ్ చేసే టైంకి చాలా కన్ఫ్యూజ్డ్, చాలా డైలమా సిచ్యువేషన్, చాలా స్టక్ సిచ్యువేషన్, చాలా రిస్ట్రిక్ట్ చేసుకుంటున్నారు. ఒక మేజర్ డెసిషన్ ఏదో తీసుకోవాలి అనుకుంటున్నారు, బట్ అది తీసుకోలేకపోతున్నారు. So what is that? Universe, please clarify. Why judgment here? Why judgment, universe, please clarify.
Two of Wands, Three of Cups, Six of Pentacles, okay, and the Emperor. See, ఈ పర్సన్కి చాలా చాలా ఈగో ఉంది, చాలా మ్యానిపులేటివ్, చాలా అథారిటేటివ్, చాలా నా మాటే నెగ్గాలి అనే కైండ్ ఆఫ్ పర్సన్ పర్సనాలిటీ ఉన్న పర్సన్ అనమాట. సో ఈ పర్సన్ ఏంటంటే ఆ డెసిషన్ తీసుకోవడానికి చాలా చాలా ఆలోచిస్తున్నారు, ప్లాన్ చేస్తున్నారు, ఈక్వల్ గివ్ అండ్ టేక్ తీసుకురావాలి అనుకుంటున్నారు, మీతో రీయూనియన్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. And some or other way third party energies కూడా ఉన్నాయి. థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్ ఉండడం వల్ల కూడా ఈ పర్సన్ ఆ డెసిషన్ తీసుకోవట్లేదు. అండ్ ఆ పర్సన్ చాలా వేరే ఒక జోన్లో ఉన్నారు. వేరే పర్సన్తో టైం స్పెండ్ చేయడం, వాళ్ళతో ఎక్కువగా హ్యాపీ మూమెంట్స్ షేర్ చేసుకోవడం, దానివల్ల మీ విషయానికి వచ్చేసరికి ఆ జడ్జిమెంట్ తీసుకోలేకపోతున్నారు. తనని తానే రిస్ట్రిక్ట్ చేసుకుంటున్నారు. అంటే తనకి జడ్జిమెంట్ తీసుకొని మీ దగ్గరకు వచ్చి ఈక్వల్ గివ్ అండ్ టేక్ చేయాలి, మీతో ఒక కమ్యూనికేషన్ చేయాలి, ఒక డెసిషన్ తీసుకోవాలి అని ఉన్నా కూడా ఇంకా వెయిట్ చేస్తున్నారు, ఇంకా ప్లానింగ్లోనే ఉండిపోతున్నారు, ఇంకా తనని తను రిస్ట్రిక్ట్ చేసుకుంటున్నారు. చేస్తే ఏమవుతుందో, ఆర్ ఎల్స్ చేస్తే తన పవర్, తన ఇమేజ్, తన పేరు అన్ని పోతాయేమో అనే ఒక భయం. అందుకే ఈ పర్సన్ ఈ డెసిషన్ తీసుకోవడానికి ఇంకా ఇంకా ఆలోచిస్తున్నారు. సో కంప్లీట్గా డెసిషన్ తీసుకునే సిచ్యువేషన్కి ఈ పర్సన్ ఇంకా రాలేదు. డెసిషన్ తీసుకోవాలని ఉంది, బట్ ఆ డెసిషన్ తీసుకునే ఛాన్సెస్ హైగా కనిపించట్లేదు. ఎస్, ఈ పర్సన్కి మీతో కమ్యూనికేట్ చేయాలని ఉంది, యాక్షన్ తీసుకోవాలని ఉంది, రీయూనియన్ చేయాలని ఉంది, మీ గురించి ఇన్ఫర్మేషన్ తీసుకోవాలి, ఎలా ఉన్నారు ఏంటి అండ్ మీ లైఫ్లో ఏం జరుగుతుంది అనేది తెలుసుకోవాలని ఈ పర్సన్కి ఉంది. బట్ తనని తానే రిస్ట్రిక్ట్ చేసుకుంటున్నారు. ఆ రిస్ట్రిక్ట్ అనేది, ఆ రిస్ట్రిక్షన్ ఒక థర్డ్ పార్టీ వల్ల అయి ఉండొచ్చు, ఆర్ ఎల్స్ తన తన నేమ్, సొసైటీలో తనకున్న నేమ్ ఏమవుతుందో అనే ఒక భయం కూడా అయి ఉండొచ్చు. So let's clarify what are the true intentions, universe please clarify. The World and see Three of Wands. ఈ పర్సన్ ప్రాపర్ ఒక డెసిషన్కి ఇంకా రాలేదు. స్టిల్ ఈ పర్సన్ వెయిట్ చేస్తున్నారు, వెయిట్ చేస్తున్నారు, వెయిట్ చేస్తున్నారు. యాక్షన్ తీసుకోవాలా వద్దా, ఇంప్లిమెంట్ చేయాలా వద్దా. తన ఇంటెన్షన్స్ వచ్చి మీతో ఒక కంప్లీట్నెస్ ఉంటుంది అని ఈ పర్సన్కి తెలుసు. మీరే తన లైఫ్లో ఒక హ్యాపీనెస్ అని ఈ పర్సన్కి తెలుసు. బట్ స్టిల్ ఈ పర్సన్ ఇంకా ఒక డెసిషన్ జోన్కి రాలేదు, రాలేకపోతున్నారు, ఇంకా వెయిట్ చేస్తున్నారు. అండ్ లాంగ్ డిస్టెన్స్ కూడా ఉండుండొచ్చు మీ ఇద్దరికి మధ్యలో. సో దానివల్ల కూడా ఈ పర్సన్కి ఒక క్లారిటీ లేదు, యాక్షన్ తీసుకోవాలా వద్దా, ఆ డెసిషన్ తీసుకోవాలా వద్దా, మీ దగ్గరికి రావాలా వద్దా అనే ఒక ఎనర్జీస్ ఇంకా కనిపించట్లేదు. ఆ క్లారిటీ అనేది ఈ పర్సన్కి లేదు. Let's clarify the world universe. See Temperance. I hope మీకు కార్డ్స్ కనిపిస్తున్నాయని అనుకుంటున్నాను. Temperance, Six of Wands and Death and Rebirth. Okay, and the Hermit. See, ఇక్కడ ఈ పర్సన్ వచ్చేసి చాలా చాలా స్పిరిచువల్లీ గ్రో అవుతున్నారు. చాలా చాలా ఓవర్ థింక్ చేస్తున్నారు. తనలో తానే చాలా ఆన్సర్స్ వెతుక్కోవడానికి ట్రై చేస్తున్నారు. Because ఈ పర్సన్కి మీతో ఒక న్యూ బిగినింగ్ కావాలి, ఈ కనెక్షన్లో ఒక కైండ్ ఆఫ్ ఒక బ్యాలెన్స్ తీసుకురావాలి అని ఈ పర్సన్ అనుకుంటున్నారు. బట్ ఎక్కడో ఈ పర్సన్కి మీకు మధ్యలో ఒక కైండ్ ఆఫ్ సడన్ చేంజెస్ వచ్చాయి. దానివల్ల మొత్తం కొలాప్స్ అయిపోయింది రిలేషన్షిప్, ఒక ఎండ్కి వచ్చేసింది. సో దానివల్ల ఈ పర్సన్ యాక్షన్ తీసుకోవాలి అంటే భయపడుతున్నారు, మీ దగ్గరికి రావాలంటే భయపడుతున్నారు, ఏమవుతుందో అని దిగులు పడుతున్నారు. అందుకని ఆలోచిస్తున్నారు ఒకటికి రెండు సార్లు. అంటే మీతో వచ్చి హ్యాపీగా ఒక బ్యాలెన్స్ తీసుకొచ్చి ఇంతకు ముందులాగా మీ రిలేషన్ ఎలా ఉందో అలా ఉండాలి అని ఆలోచిస్తున్నారు. Because మీరే హ్యాపీనెస్ తనతో, మీతో ఉంటే తను హ్యాపీగా ఉంటారు అని పర్సన్ నమ్ముతున్నారు. దానికోసం యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు. బట్ యాక్షన్ తీసుకునే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తున్నారు. Because ఈ పర్సన్కి క్లారిటీ లేదు, ఎలా చేస్తే బాగుంటది, ఏం చేస్తే బాగుంటుంది. ఒక మెచ్యూర్డ్ వేలో, స్పిరిచువల్ వేలో గ్రో అవ్వడానికి ఈ పర్సన్ ట్రై చేస్తున్నారు. అందుకే ఈ పర్సన్ ఇమీడియట్ యాక్షన్ అనేది కనిపించట్లేదు. తనకి ఇంటెన్షన్స్ వచ్చేసి వెరీ ప్యూర్, చాలా బ్యాలెన్స్ చేయాలి, ఈక్వల్ గివ్ అండ్ టేక్ చేయాలి అని ఉంది. మీ దగ్గరకు వచ్చి సక్సెస్ చేయాలి ఈ కనెక్షన్, ఏదైనా కూడా ఈ కనెక్షన్ని ఒక పబ్లిక్ చేయాలి, హ్యాపీగా ఉండాలి అని ఈ పర్సన్కి ఉంది. బట్ అది ఈ పర్సన్ చేయలేకపోతున్నారు. That is what it means. Okay, చూద్దాం మరి అసలు ఈ పర్సన్ యాక్షన్ తీసుకుంటారా? Universe please clarify, will this person take any action towards my collective? Will this person take any action? Will this person take any action? Please clarify. Hierophant, Queen of Cups, Eight of Pentacles and the Star. ఈ పర్సన్కి యాక్షన్ తీసుకోవాలని ఉన్నా తన మైండ్ని తను డైవర్ట్ చేసుకొని తన వర్క్లో బిజీ ఉండడానికి ట్రై చేస్తారు, ట్రై చేస్తున్నారు. బట్ మీరు చూపించే ప్రేమ, మీరు చూపించే ఎఫెక్షన్, మీరు చూపించే మదర్లీ నేచర్ ఎవరి దగ్గర ఈ పర్సన్కి దొరకట్లేదు. అందుకే ఈ కనెక్షన్లో బ్యాలెన్స్ తీసుకురావాలి, ఎలా అయినా ఒక ఆప్టిమిస్టిక్ వేలో ఈ కనెక్షన్ ముందుకు తీసుకెళ్ళాలి అని అనుకుంటున్నారు. ఈ పర్సన్ ఒక వేరే వాళ్ళ దగ్గర నుంచి గైడెన్స్ తీసుకోవడం, సజెషన్స్ తీసుకోవడం, ఈ కనెక్షన్ ఎలా ముందుకు తీసుకెళ్ళాలి అని ఒక అండర్ గైడెన్స్లో ఉండుండొచ్చు. అండ్ ఆల్సో ఈ పర్సన్ చాలా చాలా ఆలోచిస్తున్నారు, ఎలా చేయాలి, ఏం చేయాలి, ఎలా యాక్షన్ తీసుకోవాలని. హార్డ్ వర్క్ చేయాలని ఉంది ఈ పర్సన్కి. బట్ స్టిల్ హార్డ్ వర్క్ చేస్తే తన పేరు ఏమవుతుంది, ఈ కనెక్షన్ మీద వర్క్ చేస్తే తనకి ఏమైనా ప్రాబ్లం అవుతుందా ఆర్ మీకు ఏమైనా ప్రాబ్లం అవుతుందా అని పర్సన్ ఆలోచిస్తున్నారు. ఎప్పుడైతే ఈ పర్సన్ ఆగిపోతున్నారో అప్పుడు మీ ఎఫెక్షన్, మీ నేచర్ అది గుర్తొస్తుంది పర్సన్. సో యాక్షన్ తీసుకునే chances are like seventy percent. Compulsory action తీసుకుంటారా అంటే we cannot say that. So it depends on their situation అనమాట. సో యాక్షన్ అయితే కొంచెం స్లోగానే కనిపిస్తుంది, ఇమీడియట్ యాక్షన్ చెప్పలేము. సెవెంటీ పర్సెంట్లో మ్యాక్సిమం ఒకవేళ యాక్షన్ వస్తే వెరీ సూన్ వస్తుంది, లేదు అంటే it will take some time. Okay, so numbers వచ్చేసి seven, five, eight, four, ten, eleven, twenty and thirteen, three, six. Six is prominent. So ఈ బర్త్ డీటెయిల్స్లో, I mean డేట్స్లో మీరు ఉంటే ఖచ్చితంగా మీకు రెజనేట్ అవుతుంది, లేకపోయినా కూడా పర్వాలేదు. ఓకే, అండ్ సైన్స్ వచ్చేసి almost cups signs, I mean water signs ఉన్నాయి, ఎర్త్ సైన్స్ ఉన్నాయి, ఫైర్ సైన్స్ ఉన్నాయి, ఎయిర్ సైన్స్ ఒకటే లేవు. సో ఆల్మోస్ట్ ఒక three signs of zodiacs connect అవుతున్నాయి. సో జోడియాక్స్ లేకపోయినా ప్రాబ్లం లేదు. So that is what it means. So lastly angel guidance చూద్దాము. Angels, please give your guidance for this connection or person. Not the right time. If you believe, improving health. Okay, and wait. See, universe చెప్తున్నారు మిమ్మల్ని వెయిట్ చేయమని. No need to worry about it. అసలు మీరు ఎక్కడ కూడా హరి అవ్వద్దు, ఇది రాంగ్ రైట్ టైం కాదు. అందుకే యూనివర్స్ మిమ్మల్ని వెయిట్ చేయమంటున్నారు. అండ్ మీరు హెల్త్ ఇష్యూస్తో ఎవరైనా బాధపడితే మాత్రం డెఫినెట్గా మీ హెల్త్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. So no need to worry about it. Just believe చేయండి, ఈ కనెక్షన్ ముందుకు వెళ్తుంది అనే ఒక పాజిటివ్ హోప్తో ఉండండి. ఇమీడియట్ యాక్షన్స్ కానీ ఇమీడియట్ డెసిషన్స్ కానీ తీసుకోవద్దు, because this is not the right time for you. అందుకే వెయిట్ చేయండి అని యూనివర్స్ మీకు చెప్తున్నారు. Okay, so just wait, don't take any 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 kind of decisions immediately. Okay, just wait చేయండి. Okay, so that is what it means అండి. సో I hope ఈ రీడింగ్ మీకు రెజనేట్ అయిందని అనుకుంటున్నాను. If in case అయితే కనుక please do like, share and subscribe. And అలాగే కమెంట్ సెక్షన్లో చెప్పండి మీకు ఎంతవరకు రెజనేట్ అవుతుంది అని. అండ్ అలాగే మనం ఇంకా నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాము. Until then take care, bye and నమస్తే.